ఫ్రెండ్స్, ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, రాయి రోడ్డు మీద ఉంది. ఇక్కడ గుంత కూడా ఉంది. ఇదిగో ఇక్కడ కూడా గుంత చూడండి. ఈ రోడ్డు నుండే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి. వర్షం పడినప్పుడు ఈ రోడ్డు నుండి ప్రయాణం చేయలేం. బైక్స్ స్కిడ్ పడతాయి కూడా. ఇగో ఇక్కడే మాకు ప్రమాదం తప్పింది. ఇగో చూడండి, అక్కడనే రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్లో పని ఉండే ఈ కార్లన్నీ వచ్చినవి. రిజిస్టర్ ఆఫీస్కు చాలా మంది ప్రతిరోజు వస్తూ ఉంటారు. చూడండి, ఆఫీస్ దగ్గర ఎన్ని బైక్స్ పార్క్ చేసినాయో నేను ఇప్పుడు చూపిస్తాను. రిజిస్ట్రేషన్ కోసం ప్రతిరోజు ఎంతో మంది ప్రజలు వస్తూ ఉంటారు. అదిగో చూడండి ఎన్ని బైక్స్ ఉన్నాయో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదే రిజిస్ట్రేషన్ ఆఫీస్. సబ్ జైలుకు వెళ్ళాలంటే ఇదే రూట్లో వెళ్ళాలి. చూడండి, అప్పట్లో ఈ రోడ్డు బాగుండేది. ట్యాంక్ నిర్మాణం అప్పుడే ఇలా గుంతలు పడి దరిద్రంగా తయారైంది. ఆ స్కూల్ బస్ చూడండి ఎలా డాన్స్ చేస్తూ వస్తుందో. ఈ గుంతల వలన బస్లోని పిల్లలు కూడా డాన్స్ చేస్తున్నట్టున్నారు పాపం. అదిగో అలా వచ్చే కార్లు కూడా డాన్స్ చేస్తున్నాయి చూడండి. ప్రస్తుతం ఈ రోడ్డు ఇలా ఎందుకైందో వివరిస్తాను. రోడ్డు ఇలా ఎందుకైందో ఈ అన్నయ్య అడిగి తెలుసుకుందాం.
ప్రస్తుతానికి చెల్లె ఇప్పటి వరకు మనకు చెప్పింది సమాజం ఎలా ఉంది ఈ రోడ్డు అని. అక్కడి వరకు బాగుంది ఈ రోడ్డు. ఇక అక్కడి నుంచి ఇక్కడి వరకు కొంచెం బాగాలేదు రోడ్డు. దీని గురించి.